హలో ఫ్రెండ్స్, నేను అట మందు తిన్నా తినేసిన ఫ్రెండ్స్. కళ్ళాడ మంచిగా కనబడుతున్నాయో కనబడతలేవో. ఇంకా మేము ఇంకా తాళ్ళగురిజాల పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం. ఇంకా మా కంప్లైంట్ అట్లే ఉన్నది. ఇంకా మందు కలుపుతాను అంటాడు కుమార్. కుమార్ రేపు పోవాలి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు దాన్ని పోవాలి, అట్లా ఉంటుంది. ఇంకొక మందుల రాజమ్మ వచ్చింది. ఇప్పుడు జరుగుతుంది. వాడు ఇట్లా అన్నాడు, ఏం కలపాలంటుంది. గుమ్మి గుమ్మి అంటాడు, గుమ్మి అంటాడు. గుమ్మి వాళ్ళు అట్లా మందులు కూడా కలుపుతుంది అంటాడు. దొరతీయట దొండ తీయట. ఇంకా అంటే నా చుట్టుపక్కల అట్లా మెల్లమెల్ల మాట్లాడతారు. నాకు మందు కలిపిన తర్వాత అట్లా తెలుగు ఇస్తారు. ఇక అదే రియల్గా పట్టుకుని పోతారు కొంతమంది పోలీసు వాళ్ళు. లోకల్ పోలీస్ స్టేషన్ ఇట్లా వేలు వేలు అంత అట్టపులా పైన పట్టినా నేనైతే. ఇంకెప్పుడు వంద ఫోన్ చేస్తా మీకు దండం పెడతా అట్లుంటుంది మరి అది ఇది. దండం పెడతా సార్, ఇక మీకు వంద ఫోన్ చేయ మీకు మీకు కంప్లైంట్ ఇయ్యం, మేము వచ్చిన మంచిగా కానీ మీకు హండ్రెడ్ డేస్ ఫోన్ చేయం. మీ తాళ్ళగురిజాలలో బెల్లంపల్లిలో ఎవ్వరు పిలిపియరు. బుచ్చాపల్లి బుచ్చాపల్లి పెద్ద లింగపురంలో ఎవ్వరు ఇంకా వంద ఫోన్ చేయకుర్రి, అస్సలుగా పిలిపించకుర్రి. వాళ్ళు అసలు కంప్లైంట్ పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. కొంచెం లంచం ఇస్తే పట్టించుకుంటారట వాళ్ళు. లంచాలు లేకుంటే అసలు కంప్లైంట్ పట్టించుకోరట. లంచాలు దొంగలు లంచాలు ఇచ్చి కూడా గెలిచిపోతారట. మళ్ళీ అమాయకులు మాత్రం గెలవలేరట. మందు కలుపుతారని నిర్ధారణ అయినా కానీ వాళ్ళైతే పట్టించుకోరట. కవాల కోడిపిల్ల వాడే ఇప్పుడు వాళ్ళు ఉన్నదా?
నిజంగా తాళ్ళగురిజాల పోలీసులు వేస్ట్. ఇంకా ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారు మన దగ్గర మన చేపలు ఒక్కరిగా కంప్లైంట్ చేయకండి, వాళ్ళు నమ్మకండి. మన దగ్గర మనమే పంచాయతీ పెట్టుకొని మనమే తీర్మానించుకుందాం, మనమే మంచిగా కలిసిమెలిసి ఉందాం. వాళ్ళతో మనకి ఏం పనిలే. Out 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 hundred day dial phone చేయకండి, వన్ వన్ టూకి ఫోన్ చేయకండి. మనమే కలిసిమెలిసి ఉందాం, మనమే మంచిగా ఉందాం. Okay, bye bye.